వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం తథ్యం 24. ఏ ప్రభుత్వం అయినా 5 సంవత్సరాలు పాలన చేసినప్పుడు అందరినీ సంతృప్తి పరచలేదు. తెలిసి కొన్ని తప్పులు జరుగుతుంటాయి, తెలియకుండా కొన్ని తప్పులు జరుగుతుంటాయి. కానీ ప్రభుత్వం ఏర్పడిందే ప్రజల కోసం. ఎన్నికల ముందు ఏ మాట అయితే ఇచ్చామో, ఏ వాగ్దానం అయితే చేశామో అది నిలబెట్టుకున్నారా లేదా అనేది ప్రజలు చూస్తారు. ఎందుకంటే ఈ ప్రభుత్వాన్ని మేము గద్దెనెక్కి కూర్చోబెట్టి వారి మాట నమ్మి ఆ పార్టీ నాయకులను ముఖ్యమంత్రి చేసి పెత్తనం ఇచ్చినప్పుడు 14లో ఏదో జరిగింది. రుణమాఫీ, బాబు వస్తే జాబ్ వస్తుంది, ఇవన్నీ ఒక ఎత్తు అయితే అనుభవం ఉన్న వ్యక్తి రాష్ట్రం విభజన అయింది అనే ఒక కోణం కూడా తీసుకువచ్చారు. ఏ కారణంతో ప్రజలు తెలుగుదేశం ప్రభుత్వానికి పట్టం కట్టి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేశారు. 19లో ఎలక్షన్స్ వచ్చినప్పుడు ప్రజలు ఆ 5 సంవత్సరాల పాలన చూశారు. ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు అని ఆ ప్రభుత్వాన్ని పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు చాలా వాగ్దానాలు చేశారు. ఒక అవకాశం ఇమ్మన్నాడు. ఇచ్చిన మాట ప్రకారం మాట నిలబెట్టుకున్నాడు. ఇచ్చిన దానికన్నా కూడా ఎక్కువ చేశాడు. మరి ప్రజల్లో వ్యతిరేకత అనేది ఎందుకుంటుంది? పచ్చపత్రికలో లేని విషయాలు, కల్పిత వార్తలు, కలుషిత వార్తలు, విషపూరిత వార్తలు రాసి ప్రజల్ని మభ్యపెట్టాలని చూస్తారు. కానీ నేను బాపట్లలో కానీ, నర్సరావుపేటలో కానీ, విశాఖపట్నం కానీ, జనార్దన్ రెడ్డి గారు కానీ నర్సరావు అక్కడ ఎలక్షన్స్ చేసినప్పుడు నోటీస్ చేసింది ఏంటంటే ప్రజలు చేసిన వారిని తిరిగి పట్టం కడతారు. ఇక్కడ ఏ కోణంలో చూసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. ప్రజలకు మంచి జరిగింది. మండల స్థాయిలో ఉన్న ప్రభుత్వాన్ని గ్రామ స్థాయికి తీసుకుని వచ్చారు. ఇది వరకు పాప ఏడ్చేది రివర్స్ సాంగ్ ఉండేది, ఏం జరిగింది మరీ ఘోరంగా ఉంది. ప్రభుత్వాన్ని ఇంటికే తీసుకువెళ్ళారు వాలంటీర్ వ్యవస్థ ద్వారా. తెలుగుదేశం ఏం చెప్పింది? వాలంటీర్ వ్యవస్థ పాలకపక్ష కార్యకర్తలు దీన్ని రద్దు చేస్తా ఉన్నారు. వ్యవస్థ యొక్క ఔన్నత్యాన్ని, వాలంటీర్ల యొక్క పనితనాన్ని, అవసరాన్ని గుర్తించి ఇప్పుడు మాట మార్చి లేదు కొనసాగిస్తామన్నారు. కానీ వాలంటీర్స్ బెదిరిస్తారు కూడా, రేపు మేము కానీ ప్రభుత్వంలోకి వస్తే మిమ్మల్ని తీసేయడం జరుగుతుంది, మిమ్మల్ని మార్చేయడం జరుగుతుంది అని. నిన్న ఇక్కడ మీటింగ్ అయినప్పుడు వారందరికీ హామీ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, మీకు అండగా మేముంటామని తెలియజేయడం జరిగింది. జనసేన కలుపుకున్నామా, బీజేపీ మాట జగన్మోహన్ రెడ్డి గారు నెరవేర్చారు కాబట్టి ప్రజలు తిరిగి ఆయన్ని ఎన్నుకుంటారు. దీనిలో రెండో మాట లేదు. రామ్మోహన్ రెడ్డి అని చెప్పినా కూడా అంటే ఇప్పుడు ఎట్లుందంటే నాకు బీఫామ్ రాలేదు కదా, బీఫామ్ వచ్చినప్పుడు చూస్తాం అనేవాళ్ళు. అంటే వాళ్ళకి తెలియదేమో, పాత రోజుల్లో జనార్దన్ రెడ్డి గారు బీఫామ్ ఇచ్చిన తర్వాత కూడా మళ్ళా కొత్త బీఫామ్ తీసుకొచ్చి మార్చేస్తారు. అనుకోవాలని లేదు. నా ప్రయత్నం వరకు నా ప్రయత్నం లోపం ఉండదు. ఎక్కడ కూడా కక్ష సాధింపు చర్యలు అనేది నేను చేయను.